హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. This is TA Pandu. Friends, మరి ఈరోజు మన స్టూడియోలో గురుగారు ఉన్నారు. ఇంతకు ముందు మనం సుభాషిత రత్నాలు నీతి పద్యాలు మనం తెలుసుకున్నాం. మరి ఈరోజు గురుగారు మనకి పౌరాణిక పద్యాలు వినిపించడం కోసం మన స్టూడియోకి వచ్చున్నారు. నమస్తే గురుగారు.
నమస్తే
గురుగారు, మరి ఇంతకు ముందు మాకు సుభాషిత రత్నాలు తెలుగు పద్యాలు అద్భుతమైనటువంటి పద్యాలు మాకు చెప్పారండి. మరి ఈ రోజు పౌరాణిక పద్యాలు మరి మా ప్రేక్షకుల కోసం.
నేను నాకు వచ్చిన పద్యాలు హరిశ్చంద్ర నాటకం నుంచి ఒక 5-6 పద్యాలు వచ్చిన ఆ పద్యాలు మీకు వినిపిస్తాను.
Okay sir.
ధరణిలో దొంగతనంబులో దొరతనంబులో భాగ్యవంతునకేదైనా బాధలేదు. పెనిది అదృష్టంబున నిరుపేద కప్పిన దొంగ సొమ్మనుటకు అపురంబే.
తదుపరి పద్యం.
జవదాటి ఎరుగది యువతీలలామంబు పది మాట రతనాల పైడి మూట అడుగు తప్పి ఎరుంగదు అత్తమామలయా జ్ఞాన అణుమాత్రమైన బొంకని మాట ఎరుంగని కలుష విహీన నవులకునైన కోపం వెరుగది గుణ వితానని తాంత ఈలతాంగి ఈలతాంగి సమస్త భూపాల మగుట భర్యమణి కాంత సబలిత పాదుడైన సార్వభౌముని శ్రీహరిశ్చంద్రు భార్య దాసేగా ఈమె కొనరయ్యా తండ్రులారా కాశీపుర నివాసులారా మగా ధనోతారులారా.
ఓకే గురుగారు, మరి చక్కగా పాడారు. మరో పద్యం.
తర్వాత హరిశ్చంద్రుని అమ్మే సమయంలో ఒక పద్యం,
అవునండి. హరిశ్చంద్ర అమ్ముడుపోయే సందర్భం లేదంటే?
అమ్ముడుపోయే సందర్భంలో నక్షత్రంతో చెప్తున్నాడు అన్నమాట.
అవునండి అవును అవునండి.
అప్పుడు నక్షత్రం పాడతాడు ఈ పద్యాన్ని.
నక్షత్రం పాడతాడు.
తన మహీరాజ్యమంతయు గాది సుదిగి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు నిజయ సచంద్రి కల్లి ఖిల దిక్కులయందు పాల జల్లిన ఎట్టి సాధకనుండు ముల్లోకములను సంబోధింప భేదాలు మదమడంచిన విక్రమస్థిరుండు. ఏడు దీవుల నవలీల, ఏడు దీవుల నవలీల ఏలినట్టి సాంద్ర కీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి. అణుమాత్రమైన బొంకను మాట ఎరుంగని నిత్య సత్యవ్రతుడు. బానిసీడుగా బానిసీడుగా అమ్మంగబడడు కొనుడు వారణాసి పౌరువాసులారా. మగ ధనో దారులారా, మగ ధనో దారులారా.
గురుగారు మరి చాలా అద్భుతంగా పాడారు. మరి అలాగే తదుపరి పద్యం.
తదుపరి పద్యం ఏంటంటే, అప్పుడు హరిశ్చంద్రుడు అమ్ముడుపోయిన
అవునండి, అమ్ముడిపోయిన తర్వాత.
తర్వాత వీరబాహుడు కొంటాడు.
అవునండి,
ఆ కొనే సందర్భంలో ఆయన శ్మశాన వాటికలోకి వెళ్తాడు.
అవునండి,
వెళ్ళిన తర్వాత అక్కడ ఒక శవం కాలుతూ ఉంటుంది.
అవునండి, శ్మశానంలో.
శ్మశానంలో శవం కాలుతూ ఉంటుంది.
అవునండి,
కాలుతూ ఉన్నప్పుడు ఆ శవాన్ని చూసి, ఇది వేదాంతపరమైనటువంటి పద్యం, ఇది వేదాంతపరమైన పద్యం.
అవునండి.
ఆ శవాన్ని చూసి అంటాడు, మాయా మేయ జగంబే, మాయా మేయ జగంబే నిత్యంబని సంభావించు మోహంబు పైన నా ఇల్లాలని నా కుమారుడని నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ఉండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇందు కట్టెలను కాలుచో. ఆయిలాను రాజు పుత్రుడు తోడైరాడు తప్పింపగా.
ఓకే అండి. మరి అంటే తన భార్య పిల్లలు, ఈయన తర్వాత మన దేహం, ఇవన్నీ వివరించారు ఆ ఉమ్.
అంటే ఆ కుటుంబ యజమాని
అవునండి.
ఎంతో నా భార్య అని నా పిల్లలని ఎంత ఎక్కడికే ఓ కూలి పని చేసో, నాలు పని చేసో, వ్యవసాయం చేసో, ఏదో వ్యాపారం చేసో నా భార్య పిల్లల్ని నేను పోషించుకోవాలని ఎంతో కష్టపడి ఎంతో ఈ మాయామేయ జగం, ఈ మాయతో కూడిన జగమంతా శాశ్వతం అనుకుని ఎంతో బాధపడి వాళ్ళ కోసం శ్రమించి సంపాదిస్తారు.
అవును. అవునండి. అవునండి.
అటువంటి మనిషి నా ఇల్లాలని నా కుమారుడని ఎంతో అల్లాడిన ఈ శరీరం ప్రాణం పోయే వరకు అమ్మా నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలని ఎంతో తప్పించినటువంటి శరీరం ఇప్పుడు ఎందుకు కట్టెలను ఆ శ్మశానంలో ఆ కట్టె మీద కాల్చుంటే ఆ భార్య గాని ఆ పిల్లల కొడుకు గాని ఎవరో తప్పించడానికి రాదు కదా, ఈ మనిషి జీవితం ఇంతే కదా అని దాని భావం.
అవునండి. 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 అని చెప్పేసి దీని భావం చాలా చాలా గొప్పగా చెప్పారు గురుగారు.
అది
మరి అలాగే తదుపరి పద్యం.
కాబోలు బ్రహ్మరాక్ష సమూహం విధి ఘోషించుచుండే రుకుల క్రమంబు వీరు విగత బాంధ జీవముల్ హడలుచుండిరి మహతరమముల. వీరు టక్కరి భూత మాంత్రికుల్ నెమకుచుండిరి కపాళముల కొరకు. ఇది నిటాలేక్షనుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబో నెట బెడీలను రవములయసగుచుండ దిక్కులన్నిండ మామ్రోత పిక్కటిల్ల. ఆ
ఓకే గురుగారు. మరి అవునండి,
ఆ శ్మశానం తాలూకు దాని తాలూకు వాతావరణం ఈ విధంగా ఉంటుంది.
ఆయన ఆ పద్య రూపంలో మనకి వివరించారు మనకి. సరే గురుగారు, మరి చాలా చక్కగా వచ్చింది. మరి తదుపరి పద్యం.
తదుపరి పద్యం. స్థిరమై సంపదలెల్ల వెంట నొకరీతి సాగిరావు. స్థిరమై సంపదలెల్ల వెంట నొకరీతి సాగిరావు. వేసరికయపాడు విధించెను విధి ప్రాప్యమెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని గర్వం వేదికిందాదు. రాజే కింకరుడగు కింకరుడే రాజగు కాలానుకూలంబుగా. రాజే కింకరుడగు కింకరుడే రాజగు కాలానుకూలంబుగా.
అవునండి. మరి ఈ యొక్క పద్యం భావం మాకు చెప్పాలి.
చెప్పాలి. స్థిరమై సంపదలెల్ల వెంట నొకరీతి సాగిరావు. ఈవేళ ఎక్కువ డబ్బులు ఉన్నాయి, 4 ఇళ్ళు ఉన్నాయి, 10 ఎకరాల భూమి
అవునండి. మనంట ఉండొచ్చు.
ఉండొచ్చు.
అవునండి.
అతడి తాలూకు జీవన అంటే కుటుంబ పరిమితిని బట్టి, కుటుంబ పోషణను బట్టి, లేకపోతే అతని అలవాటుని బట్టి ఆ 10 ఎకరాల భూమి ఒకసారి పోవచ్చు.
అవునండి. అవునండి.
పోవచ్చు.
పోవచ్చు.
అలాగే ఆ వేటకి భోజనం లేనివాడు 10 ఎకరాల భూమి సంపద.
అవునండి.
స్థిరమై సంపదలెల్ల వెంట నొకరి సాగిరావు.
అవునండి.
మనతో పాటు సంపదలు సిరి సంపదలు మనతో సాగిరావు, మనతో రావు.
మన ద్వారా రావు. అవునండి. అవునండి.
వెంటనొకరీతి సాగిరావు వేసరికే పాటు విధించను. ఎవరికి ఎంత ప్రాప్తమవుతుందో విధి ప్రాప్తం ఎవ్వరు తప్పించదరు ఉన్నవాడిని.
అవునండి. అవునండి.
అంచేత ఎవరికి ఏది ప్రాప్తం అవుతుందో ఆ
రావు.
విధి ఎవరికి ఏ ప్రాప్తిని ప్రాప్తిస్తుందో అదే తప్ప మనం కావాలన్నా రాదు.
అవునండి. రాదండి.
అలాగే కింకరుడే రాజగును, రాజే కింకరుడే ఉన్న అంటే దాని అర్థం ఏంటంటే పూర్తిగా సులువుగా అంటే ఉన్నవాడు లేనివాడైపోవచ్చు, లేనివాడు ఉన్నవాడైపోవచ్చు.
అవునండి. అవునండి. అవునండి.
ఉన్నవాడని గర్వం దేనికి కాదు, నాకు ఇవాళ 10 ఎకరాలు భూమి ఉంది, 10 లక్షలు ఆస్తుందని చెప్పి గర్వపడడానికి వీల్లేదు అని దాని యొక్క భావం.
లేదు. ఓకే బాబు, చాలా గొప్పగా చెప్పారు గురుగారు. ఎందుకంటే మీరన్నట్టు ఉన్నవాడు లేనివాడు అవ్వచ్చు.
మానవ జీవితంలో మనుగడ, మానవ మనుగడ ఏ విధంగా జరుగుతుందో, ఎలా జరుగుతుందో ఆ బల్జేపల్లి లక్ష్మీనారాయణ గారు రాశారు ఈ పద్యాలు.
అవునండి. ఈ పద్యం అండి ఇప్పుడు మీరు పాడినవండి.
ఈ పద్యాలు అన్ని పద్యాలు అంటే మానవ జీవితంలో సత్యం అంటే ఏమిటి, అబద్ధం అంటే ఏమిటి, ఆ సత్యం తాలూకు పట్టుదల ఎంత ఉంది, ఈ అబద్ధం తాలూకు నిలకడ ఎంత ఉందని చెప్పి ఆయన మన మానవ జీవితంలో మానవులు అర్థం చేసుకుని ఆ విధంగా జీవించడానికి ఒక దారి చూపించడానికి ఈ నాటక రూపేణ ఈ నాటకం తాలూకు పద్యాలు రాశారు.
నేను
అలాగే ఇంకో పద్యం ఉంది. ఎచోటనే కదా సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే, ఇచోటనే కదా భూములేలు రాజన్యుల అధికార ముద్రికలందరించే, ఈ చోటనే కదా ఎన్ని పేరెన్ని కలుగొన్నా చిత్రలేఖకుని కుంచి నశించే. ఈ చోటనే కదా లేత ఇల్లాలి నల్ల పూసల సౌరి గంగలో కలసిపోయే. ఈ చోటనే కదా లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఇది మరణదూతల తీక్ష్ణమౌ దుష్టులొలియ అవని పాలించు భస్మ సింహాసనంబు. ఇది నిటాలేక్షణుండు గజ్జ కదలించియాడు రంగస్థలంబు.
ఓకే గురుగారు, మరి ఇదైతే చాలా మరి అదేవిధంగా గురుగారు మరి ఈ బలిజేపల్లి లక్ష్మీనారాయణ గారు అద్భుతమైనటువంటి పద్యాలు మాత్రం చాలా గొప్పగా రాశారు. మరి అలాగే దీని యొక్క
దీని యొక్క భావం ఏంటంటే, ఇచ్చోటనే కదా సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. అంటే ఎంత మహాపండితుడైనా, ఎంత రచయితలైనా, ఎంతో గొప్ప పేరెన్నికన కవులైనా అందరూ కూడా ఆ అవసాన కాలంలో ఆయన టైం అయిపోయేసరికి ఈ చోటనే కదా ఈ శ్మశాన వాటిక కదా తీసుకొచ్చి
అవునండి, కలుపుతారు, కాల్చి వేస్తారు,
నిప్పులలోన కరిగిపోయాయి.
నిప్పుల్లో కాలేస్తారు.
ఆ రాసేటటువంటి కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయాయి.
అవునండి అవునండి
ఇచ్చోటనే కదా భూములేలు రాజన్యుల అధికారము త్రిగలు అంతరించే. ఎంతో చక్రవర్తి సార్వభౌములు, చిన్నరాజులు, పెద్దరాజులు, ఎంత రాజులని ఎన్నో మా రాజుగారు మహా బాగా పాలించారు, మా రాజుగారు మమ్మల్ని బాగా చూశారు అన్నటువంటి రాజు కూడా ఆ శ్మశాన వాటిలో తీసుకెళ్లి ఆయన దహనపరచవలసిందే.
అవునండి
అలాగే ఎట్టి పేరుని కలిగి ఉన్న చిత్రలేఖకుని కుంచి నశించే. చిత్రలేఖకుడు అంటే ఆ చిత్రాలు బొమ్మలు వేసేవాడు.
అవునండి
అప్పుడు ఇప్పుడంటే లేదు, అప్పుడు ఏం చేసేవారంటే ఒక భాగవతాన్నో, ఒక రామాయణాన్నో, లేకపోతే ఒక భారతాన్నో ఆధారం తీసుకుని ఆ అర్జునుడు ఎలాగుండేవాడు, కృష్ణుడు ఎలాగుండేవాడు, ఇటువంటి చిత్రాలు వేసి ఆ చిత్రాల ఆ బొమ్మ ప్రకారం ఆ యొక్క పురాణాన్ని మనకు అందించేవారు.
అవునండి
అటువంటి చిత్రలేఖకుని కుంచి నశించే ఆ ఈ కుంచితో వేసేవాడు ఈ బొమ్మనే.
అవునండి అవును
అలాంటి చిత్రలేఖకుని కుంచి నశించే ఆ బొమ్మలు ఎలా ఉండే సాక్షాత్ మనుషులతో మాట్లాడినట్టుగా ఉంది.
అవును
అలాంటి అంత గొప్పగా చిత్రకారుడు ఉన్నప్పటికీ ఆయన కుంచె అంటే కుంచె అంటే అసలే కుంచి అని నశించే అట్లాంటి వాడు కూడా అక్కడ దాడిపరచవలసిందే.
అవునండి అవునండి నశించిపోతాడు.
శ్మశానంలో.
శ్మశానం.
అలాగే ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలిసిపోయే. అప్పుడు ఈ ఎంత పతివ్రత అయినా, ఎంత నెమ్మదిరాలైనా, ఎంత ఓర్మిరాలైనా అలాంటి ఆమె చనిపోతే ఆవిడ నల్ల పూసల సౌరు గంగలో కలిసిపోయే. ఆవిడ మెడలో ఉన్నటువంటి పుస్తలు, అంటే నల్ల పూసల సౌరు అంటే ఆ పుస్తులతో కూడిన నల్ల పూసలు అవి కూడా గంగలో కలిసిపోతాయి.
అవును, నల్లపూస అంటే పుస్తకం.
ఇది ఎలాంటిదట? మరణదూతల తీక్షణమౌ దుష్టులలియ. ఇది మరణదూతల తీక్షణమౌ దుష్టులలియ.
ఓకే.
అవని పాలించు పద్మ సింహాసనం. అన్నిటికీ కూడా ఎంత పెద్దవాడైనా చిన్నవాడైనా పూటకు లేనివాడైనా అందరినీ ఆహ్వానించి తనలో ఆహుతి చేసుకునే స్థలం.
స్థలం.
ఇక్కడ ఎవరుంటారు? ఇది పిశాచులతోడ గజ్జ కదలించి ఆడు రంగ నిటాలేక్షణుడు. నిటాలేక్షణుడు అంటే ఈశ్వరుడు.
అవునండి,
ఆ ఈశ్వరుడు ఇక్కడ గజ్జ కదలించి డ్యాన్స్ చేస్తుంటాడు
ఆ శ్మశానం.
శ్మశానంలో. నిటాలేక్షణుడు గజ్జ కదలించి ఆడు రంగస్థంభులు. ఆయనకి మనం ఈ నాటకాలు వేసి వీధిలో డ్రామాలు కట్టుకుంటామో ఆయనకి అలాంటి అది నాటక ప్రదేశం,
అవునండి, రంగస్థలం.
ఆ రంగస్థలం, అలాంటి స్థలంగా ఏర్పరచుకున్నాడు ఆ ఈశ్వరుడు. నిటాలేక్షణుండు గద్దె కదలించి ఆడు రంగస్థలంబు.
అవును
ఇది దాని భావం.
అవును, చాలా చక్కగా వివరించారు గురుగారు. మరి అలాగే అంటే ఉన్నవాడైనా లేనివాడైనా ఎంత గొప్పవారైనా సరే వాళ్ళు పోయేటప్పుడు ఈ శ్మశానంలో కలిసిపోవాల్సిందని చెప్పేసి ఆ మహానుభావుడు చాలా అద్భుతంగా రాశారు. అలాగే దాన్ని చెప్పి వివరించారు. మరి అలా గురుగారు మరి ఏమైనా పద్యం?
ఇక దీనిలో ఇంకా వేరే పద్యాలు అంటే పరిచయం ఉంది కానీ అందు నా నోటికి కంఠస్థంగా వచ్చే పద్యాలు ఇవే.
అవునండి. ఓకే అండి.
నాలుగైదు నాలుగో ఐదో ఇవే పద్యాలు నాకు ఇష్టం.
ఓకే
ఆయన చేత మరి ఇంకా పడుదల కావాలంటే ఏ పుస్తకం చూసి నేను చదువుకొని చెప్పాలి తప్ప ఇంకా నాకు కంఠస్థంగా వచ్చిన పద్యాలు ఇవే.
ఓకే
అవి ఇవి కూడా నాకు ఆ ఇంట్రెస్ట్ ఏంటంటే ఇవి ఇప్పుడు నేను చెప్పినటువంటి పద్యాలన్నీ వేదాంత పరంగా ఉండి మానవ జీవితాన్ని అర్థం చేసుకోగలిగే భావం దానిలో ఇముడుందని చెప్పి ఆ
ఇంట్రెస్ట్
ఇంట్రెస్ట్ అంటే తెలుగు హిందీ ఆ యొక్క భావంతో ఆ పట్టుదలతో నేను ఈ పద్యాలు నేర్చుకోవడం అయింది.
ఇంగ్లీషు.
అంటే నేను భావయుక్తంగా రాగయుక్తంగా పాడలేను, అది మీకు అందరికీ తెలుసు. దాని యొక్క భావాన్ని అనుసరించి ఏదో క్లుప్తంగా ఈ పద్యాలు చదివి వినిపించాను. ఇది ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇందులో ఎన్ని తప్పులు ఉండొచ్చు, తడకలు ఉండొచ్చు, అవన్నీ మీరు నన్ను క్షమించి ఆశీర్వదించి మనసారా వేడుకుంటున్నాను.
ఓకే అండి, చూశారు కదా మరి గురుగారు చాలా చక్కగా ఈ అద్భుతమైనటువంటి ఈ పురాణ పద్యాలు, హరిశ్చంద్ర నాటకంలో ఉన్నటువంటి జీవిత చరిత్రలో ఉన్నటువంటి కొన్ని అత ముఖ్యమైనటువంటి పద్యాలు. ఓకే గురుగారు, మరి నమస్తే అండి.
నమస్తే.